అందరికీ నమస్కారం. నేను లాస్ట్ వీడియోలో అయితే తెలియజేశాను కదా, ఒక అమ్మ అయితే ఆమె ఎవరో తెలీదు, gorantla బస్ స్టాండ్లో ఉండింది. మనకైతే అక్కడ లోకల్ వాళ్ళు హాస్పిటల్ దగ్గర తీసుకొస్తే అక్కడికి వెళ్ళామని, అక్కడికి వెళ్ళినప్పుడు మన ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ నుంచి మేడం వాళ్ళు అయితే వచ్చారు. మేడం వాళ్ళైతే మేము ఉంటాం, మా ఐసిడిఎస్ తరపున మేము తీసుకెళ్తామని అయితే అన్నారు ఫస్ట్. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళైతే మన దగ్గరికి ఇప్పుడు తీసుకొని వచ్చారు ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ నుంచి. వీళ్ళైతే అంగన్వాడీ హెల్పర్స్ అంట. మేడం వాళ్ళైతే వీళ్ళని ఇద్దరిని ఇక్కడ జత చేసి ఇక్కడ ఏమైనా పంపించారు మన ఆశ్రమానికి. ఎవరు పంపించారు చెప్పండి? మీ సూపర్వైజర్ మేడం పంపించిందా? ఓకే మా వాళ్ళ సూపర్వైజర్ అయితే ఇక్కడికి పంపించారు. వీళ్ళ పేర్లు అయితే అడిగి తెలుసుకుందాం. మీ పేరు చెప్పి. మీ పేరు? రామేంద్రమ్మ.
చూశారు కదా, అవ్వని మన ఆశ్రమానికి ఎవరు తీసుకొచ్చారనేది మీకైతే తెలియజేశాము. అలానే అవ్వకైతే హాస్పిటల్లో ఉన్నప్పుడు కొన్ని బ్లడ్ టెస్ట్లు కూడా అయితే చేశారు. కాకపోతే ఆ బ్లడ్ టెస్ట్ ద్వారా తెలిసింది ఏంటంటే అవ్వ కొంచెం హెల్త్ ప్రాబ్లం అయితే ఉంది. అవ్వ బ్రతకడం చాలా కష్టమని అయితే అంటున్నారు డాక్టర్లు. కానీ బ్రతికినన్ని రోజులు మన ఆశ్రమంలో మనమే చూసుకుందామని అయితే అనుకుంటున్నాం.